ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అమ్మవారి దయ వలన అందరూ బాగున్నారని, అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని, క్షేమంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు దొరకాలని ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నాను. ఈరోజు వీడియోలో అమ్మవారు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారంటే అందరికీ చెప్తూ ఉన్నారు, బిడ్డ, మీ బాధకు కారణమైన వారి ఆటలు తప్పక కట్టి చేస్తాను, వారి గురించి నేను చూసుకుంటాను. నీవు కూడా ఊహించినటువంటి ఈ అద్భుతమైనటువంటి శుభవార్త గురించి విని ఆనందించు అని అంటూ ఉన్నారండి. మరి ఈ యొక్క సందేశంలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకుముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అమ్మవారి సందేశం తెలుసుకుందామా మరి? బిడ్డ, కొన్ని రోజులుగా నిన్ను బాధలకు గురి చేసే వారి సంగతి నేను చూసుకోబోతున్నాను. ఇక వారి ఆటలు కట్టించబోతున్నాను. నువ్వు ఒక గొప్ప శుభవార్తను వినబోతున్నావు. ఆ శుభవార్త నిన్ను చేరుకోబోతోంది. మరి ఈ అమ్మతో మాట్లాడేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? నిన్ను పట్టించుకోవడం లేదు అని నాపై అలిగావా? లేదంటే నువ్వు అలా ఒంటరిగా మిగిలిపోవడానికి కారణం నేనని నిందిస్తూ ఉన్నావా? నీ చెయ్యి వదిలేశానని నా మీద కోప్పడుతున్నావా? తల్లి, ఇప్పుడు నువ్వు అనుకుంటూ ఉన్నవన్నీ కూడా అపోహలే. నిన్ను విడిచిపెట్టిందే లేదమ్మా. నేను నీతోనే ఉన్నానుగా. కాకపోతే నీకే అర్థం కావడం లేదు. నీ వెంటే ప్రతిక్షణం నేను తిరుగుతూ ఉంటాను. ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఏ పని చేసినా అది విజయం పొందేలాగా నిన్ను తప్పకుండా విజయం పొందే దారిలోనే నిన్ను నడిపిస్తూ ఉంటాను. నీ ద్వారా ప్రయత్నాలన్నీ కూడా చేయిస్తున్నది ఎవరనుకుంటున్నావు? నేను కాదు, నువ్వు నమ్మినటువంటి ఈ దుర్గమ్మ స్వరూపం కాదా? మరి అంతగా నాతో ఉంటే నాకు ఈ బాధలు కష్టాలు ఎందుకు వస్తున్నాయమ్మా అని నువ్వు అడగవచ్చు. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసేటటువంటి కర్మలను నువ్వు అనుభవించకుండా వెళ్ళిపోతాయా చెప్పు? అది చాలా తప్పు కదూ. కర్మ ఫలితాలను అనుభవించడం భగవంతునికి కూడా తప్పలేదు. కనుక ఎవరు చేసినటువంటి కర్మలను వారు అనుభవించి తీరవలసిందే. మరి అయితే ఇక నువ్వు నాతో ఉండి ప్రయోజనం ఏముంది దుర్గమ్మ అని నువ్వు అనుకుంటున్నావు కదూ తల్లి. దానికి కారణం చెప్తాను, శ్రద్ధగా విను. నేను నీతో ఉండేది ఎందుకో తెలుసా? నీ చెడు సమయంలో, నీ సమయం నీకు బాగా లేనప్పుడు, నీకు ఎక్కువగా బాధ కలిగించేటటువంటి క్షణాలలోనూ నేను తోడుగా ఉంటాను. ఎవరూ లేరని నీలో నువ్వు ఒక భయానికి లోనయ్యి నిన్ను నువ్వు అసహనానికి గురి చేసుకునేటటువంటి సమయం ఉంటుంది చూడు. ఆ సమయంలో నీ మనసులో ఎలాంటి చెడు ఆలోచన కానీ, ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ నువ్వు తీసుకోకుండా నీకు రక్షణగా ఉండేది ఈ దుర్గమ్మను కాదు. మరి నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోవడం లేదు. కష్టాల నుంచి, నీ సమస్యల నుంచి నిన్ను విముక్తి కలిగించడం లేదు, నీకు అవసరమైనవన్నీ సమకూర్చడం లేదు అని బాధపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉండడం సమంజసమేనా? అది అసలు ఎంతవరకు నిజమనేది ఒక్కసారి నువ్వు ఆలోచించాలిగా. ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజు వరకు ఇంత ధైర్యంగా నిలబడగలిగావు అంటే అందుకు ఎలాంటి సహకారాలు లేకుండానే ఉండగలిగావా? నిన్ను ఎందరు బాధ పెడుతున్నారో, అలాగే అందరూ అవమానపరుస్తున్నారో అవన్నీ నేను చూస్తూ ఉన్నాను. వారికి తగినటువంటి బహుమానం కూడా నేను ఇక వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే నీ మనసులో వారి ఆలోచనలతో ప్రతిరోజు కూడా నిన్ను అనుకునేటటువంటి ఒకే మాట గురించి కూడా తలుచుకున్నప్పుడు ఎక్కువగా బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. నీ మనసులో నుండి వారి ఆలోచనలను, అలాగే వారు నిన్ను నిందించేటటువంటి క్షణాలను ఇప్పుడే దూరం చేసుకో. ఎందుకంటే వాటి వలన ప్రతిరోజు కూడా లేనిపోని ఆలోచనలు, లేనిపోని కోపాలు నీలో ఎక్కువైపోతున్నాయి. నువ్వేం చేస్తున్నావో నీకే తెలియనటువంటి, అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే మరీ మరీ చెబుతూ ఉన్నాను, నేను అంతా చూసుకుంటాను అని చెప్తున్నాను కదా. అలాగే నీకు ఒక గొప్ప భరోసా కూడా ఇవ్వగలుగుతున్నాను. ఇక వారి గురించి నువ్వు ఎక్కువగా కంగారు పడవలసిన అవసరం లేదు. నువ్వు ఎలాంటి సహకారం అయితే నా నుంచి కోరుకుంటున్నావో అంతకు మించినటువంటి సహకారమే నా నుంచి నీకు లభిస్తుంది. అయితే ఎప్పుడైనా సరే నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండు. అతి కొద్ది కాలంలోనే నీకు అన్నీ తప్పకుండా అర్థమవుతాయి.
నీకు కావలసినవన్నీ కూడా అందుతాయి. ఇంకా చెప్పాలంటే ఎన్ని సమస్యలు నీ ముందు ఉన్నా కూడా, ఎంతమంది నిన్ను బాధకు గురి చేస్తున్నా ఒక రోజంటూ వారికి తప్పకుండా నిర్ణయించే ఉంటుంది అని మాత్రం నువ్వు తప్పకుండా తెలుసుకో. ఎన్నో సమస్యలతో నువ్వు ఇప్పటికీ కూడా ఎక్కువ సంతోషంగా ఈరోజు గడపగలుగుతున్నావు అంటే దానికి కారణం నువ్వు నిత్యము స్మరించే నీ దుర్గమ్మని మరచిపోకు. ఇప్పుడు నేను నీతో ఉన్నట్లు లేనట్లు నీకు రెండిట్లో ఏది అనుభవం అవుతుంది? నేను ఇప్పుడే గనక నీ కర్మలన్నింటినీ తీసుకున్నట్లయితే నువ్వు మరలా వాటిని అనుభవించి తీరవలసి వస్తుంది. అందుకనే నేను అంటున్నాను, ఇంకొన్ని రోజులలో నీకు ఉన్నటువంటి చెడు కర్మలన్నీ తీసేసి వాటి స్థానంలో చక్కగా మంచిని ప్రవేశించేలాగా చేస్తాను అని. నువ్వు నీ జీవితంలో ఎంతో సంతోషంగా ఆనందంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నానమ్మా. ఇక ఆ రోజులు ఎంతో దూరంలో లేవులే. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషంగానే ఉంటావు. ఏ జన్మలో కూడా ఎలాంటి కర్మలు అనేవి రావు, నీకు అంటవు. ఎందుకో తెలుసా? ముందుగా నీకు ఉన్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా నువ్వు అనుభవించేశావు కనుకనే. ఈ చెడు కర్మలన్నీ కూడా తొలగిపోయే సమయం రాబోతుంది. అతి కొద్ది రోజులలోనే నీకున్న కర్మలన్నీ పూర్తిగా తొలగిపోయి నువ్వు భవిష్యత్తు అంతా కూడా సంతోషమయం చేసుకోబోయే అవకాశం ఇవ్వబోతున్నాను. నువ్వు సుఖంగా జీవించబోతున్నావు కనుకనే ఎవరో నిన్ను నిందించారని, ఎవరో నిన్ను ఏదో అంటూ ఉన్నారని వారిపై నువ్వు కోపం పెంచేసుకుని పతనం చేసుకునేటటువంటి ఆలోచనలు మాత్రం చేయనే వద్దు. ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఆలోచించు. కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, తప్పకుండా ఎవరికి ఎలాంటి బహుమానం ఇవ్వాలో వారికి ఇచ్చే వెళుతుంది. అంతా నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. ప్రశాంతంగా ఉండు, నీకు అంతా మంచే చేస్తాను. నేను నీకు మాట ఇస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలని, మీ కుటుంబంతో హాయిగా ఉండాలని కలలు కన్నావు కదూ, అవన్నీ కూడా తప్పకుండా నిజం చేస్తాను. అది నా బాధ్యత. దీనికోసం నువ్వేమి పగలు రాత్రి నిద్రాహారాలు మాని ఎలాంటి ఆలోచనలు చేయవలసిన పని లేదు. నీకు ఏమైనా అలా ఆలోచిస్తూ ఉంటే ప్రయోజనం ఉందా చెప్పు? అసలు ఉండదు కదా. నాపై పూర్తి నమ్మకం ఉంచావు కదా తల్లి. నేను కాక నిన్ను ఎవరు రక్షిస్తారు చెప్పు? కొన్ని చెడు కర్మల వల్ల నువ్వు కొన్ని ఎదుర్కోవలసి వచ్చింది. అలాంటి వాటిని ఎదుర్కొనవలసిన అవసరం వచ్చినప్పుడు వాటి నుంచి బయటపడే ఆలోచనను, జ్ఞానాన్ని ఈ దుర్గమ్మ నీకు ఇస్తూనే ఉంటుంది. కనుక బిడ్డ, నువ్వు ఒత్తిడి నుంచి నువ్వే జాగ్రత్తగా బయటపడాలి. అప్పుడే నా యొక్క సహకారం నీకు లభిస్తుంది. నీవు ఏదైతే కలలు కన్నావో ఆ కలలు కన్న జీవితమే నీకు లభిస్తుంది. దానికి అతి కొద్ది రోజులలోనే నేను అనుగ్రహాన్ని కూడా కురిపించబోతున్నాను. నా యొక్క అనుగ్రహ వర్షాన్ని నువ్వు పొందేందుకు సిద్ధంగా ఉండాలి. అలాగే నీతో ఉన్నవారు సంతోషంగా ఉంటున్నారని, అలాగే వారిని చూసి నీ జీవితాన్ని అసలు పోల్చుకోనే వద్దు. ఎందుకో తెలుసా? భగవంతుడు అందరి తలరాతలను ఒకలాగా అయితే రాయడు కదా. కనుక ఎప్పుడైనా సరే జీవితాన్ని ఎప్పుడు వేరొకరితో అసలు పోల్చుకోనే వద్దు. నీకు ఇచ్చిన జీవితంలోనే నువ్వు ఆనందాన్ని, నీ ఆనందం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది అని మరచిపోవద్దు. నువ్వు చక్కగా ఎదుగుతూ ఉంటే చూసి ఓరవలేని వారు 100 మాటలు అంటూ ఉండవచ్చు, అవమానపరచాలనుకుంటారు కూడా, లేదంటే దెబ్బ కొట్టేయాలని దానికి తగినటువంటి ప్రయత్నాలు వారు చేస్తూ ఉంటారు. అలాంటి వారి ఆనందం ఎలా ఉంటుందంటే రాక్షస ఆనందంలాగా కలిగిస్తాయి. కానీ నీకు మాత్రం ఎలాంటి కీడును కలిగించలేవు. ఒకవేళ ప్రస్తుతం నీకు బాధకు గురి చేసిన వారిలో వారు సంతోషపడినప్పటికీ వారిలో వారు వారికి తప్పకుండా వారు చేసినటువంటి పాపపు పనికి వారు కూడా తిరిగి తప్పకుండా అనుభవించవలసి ఉంటుంది. ఆ క్షణం వచ్చినప్పుడు తప్పకుండా మీరు వారికి జ్ఞాపకం వచ్చే తీరుతారు. అప్పుడు అది వారికి ఒక పెద్ద శిక్షగా మారుతుంది. కనుకనే అంతవరకు నువ్వు మౌనంగా ఉంటూ నీ జీవితాన్ని ఆనందమయం చేసుకునేందుకు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ, కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ, నాపై నమ్మకంతో నీ భారాన్ని నాపై ఉంచి ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తూ నీ జీవితాన్ని నువ్వు ప్రశాంతంగా గడుపు. నిన్ను చేరుకోవలసినటువంటి సంతోషాలు, నువ్వు అడిగినటువంటి కోరికలు అన్నీ కూడా నీ దగ్గరకే వస్తాయి. ప్రశాంతమైనటువంటి జీవితం ఉండబోతుంది. అలాంటి జీవితం నువ్వు పొందాలని అవన్నీ కూడా నీ దగ్గరికి పంపిస్తున్నాను. అవన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నీ దగ్గరకు చేరేటట్టు చేసే బాధ్యత నాది. నువ్వు సంతోషంగా ఉంటావని ఈ దుర్గమ్మ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ అమ్మవారు అత్యద్భుతమైనటువంటి సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మీ అందరికీ గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదూ. అలా అనిపించిన ప్రతి ఒక్కరూ మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటానండి. చాలామంది వీడియోని చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మరింత సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.